Hello viewers, welcome back to my channel. నేను ఈరోజు చెప్పబోయే రెసిపీ పప్పు చెకోడీలండి. ఈ పప్పు చెకోడీలు క్రిస్పీగా రావాలంటే ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తా, ఒకసారి చూసి ట్రై చేయండి. ముందుగా ఒక కడాయి తీసుకొని గ్యాస్ పైన పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక ఒక కప్పు బియ్యం పిండి, టూ టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకొని ఈ పిండిని ఆయిల్లో దోరగా వేపుకోవాలండి. పిండి మాడిపోకోకుండా నాన్ స్టాప్గా పిండిని కలుపుతూనే ఈ పిండిని వేపుకోవాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఈ పిండిని వేపుకున్నాక ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ పసుపు, half table spoon red chilli powder వేసుకుంటున్నాను. అలాగే చిటికెడు ఫుడ్ కలర్ కూడా వేసుకోవాలి ఈ చకోడీలు అనేవి కలర్ కోసం. అలాగే పావు టేబుల్ స్పూన్ వామ వేసుకుంటున్నాను. వామ వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న ఇంగ్రీడియంట్స్ మొత్తం బాగా పిండిలో కలిసేలా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసాక పిండిని ఒక వన్ మినిట్ పాటు వేపుకొని దించేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండి పూర్తిగా చల్లారాక ఇందులోనే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఈ పిండిని ఉండలు లేకోకుండా మనం చపాతీ ముద్దలా కలుపుకోవాలండి. మొత్తం ఒక్కసారి వాటర్ వేసుకొని కలుపుకోకూడదు. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ మిక్స్ చేసుకుంటూ మనం ఈ పిండిని కలుపుకోవాలి. చూసారు కదా, పిండి అనేది ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మనం చేతికి కొద్దిగా ఆయిల్ అంటించుకొని చిన్న ఉండలా చేసుకొని ఈ పిండిని మనం ఒక పీటపై పెట్టి ఇలా వీడియోలో చూసినట్టు ఇలా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్నాక నేను ఒక హాఫ్ అన్ అవర్ వరకు శనగపప్పును నేను వాటర్లో వేసుకొని పావు కప్పు నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకున్న శనగపప్పుని మనం రోల్ చేసుకున్న పిండి చుట్టూ వేసి చేతులతో ఇలా రోల్ చేసుకోవాలి. మనకు పప్పు అనేది ఈ చకోడీలకు నీట్గా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకున్నాక మనం చకోడీల ఎడ్జెస్ని జాయిన్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా జాయిన్ చేసుకున్నాక ఇలానే అన్ని చకోడీలను ప్రిపేర్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక మనం ప్రిపేర్ చేసుకొని పక్కన ఉంచుకున్న ఈ చకోడీలను మనం ఆయిల్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఈ చకోడీలను ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఆయిల్లో వేగనివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మరొక సైడుకు ఈ చకోడీలను టర్న్ చేసుకొని రెండు వైపులా ఈ చకోడీలను బాగా వేపుకోవాలి.
ఇలా ఒక టెన్ మినిట్స్లోనే ఈ చెకోడీలు అనేవి వేగిపోతాయి రెండు పక్కల. ఇలా వేగిపోయిన చెకోడీలను ఆయిల్లో నుంచి సపరేట్ చేస్తే సరిపోతుందండి. చూసారు కదా, మనకు అచ్చం షాప్లలో కొన్న విధంగానే వచ్చింది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయండి ఈ పప్పు చెకోడీలు. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మనం బియ్యం పిండిని కంపల్సరిగా ఆయిల్లో కానీ నెయ్యిలో కానీ ఫ్రై చేయాలి. అలా అయితేనే మనకి ఈ చకోడీలు అనేవి క్రిస్పీగా వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.